సో వాళ్ళకి కూడా అన్ని రకాల ఫెసిలిటీ ఉంటుంది. ఎందుకు ఆ టైంలో ఈ ప్రజాస్వామ్యం లాగా లేవు. ఎవరైనా వార్లో గెలుస్తారు అంటే వాళ్ళకి మాత్రమే పొలిటికల్ పవర్ ఉంటుంది, వాళ్ళు మాత్రమే అన్ని రకాల డిసిజన్ తీసుకుంటారు. థర్డ్ క్లాస్ ఏముంటుంది? ఇతర క్లాస్, పర్టికులర్గా ఇప్పుడు ఉన్న బీసీ కమ్యూనిటీ వాళ్ళు అన్ని రకాల పని చేస్తారు. అగ్రికల్చర్ ఉండవచ్చు, టాడీ ట్యాపర్ సంబంధించిన ఉండవచ్చు, ఆర్ క్లీనింగ్ సంబంధించిన, ఆర్ అన్ని రకాల. దానికి సంబంధించిన మేజర్గా ఇష్యూ ఏముంటుంది, ఈ వాళ్ళు చేసిన పని మీద పనులు పెట్టుకొని మిగతా వాళ్ళు బతికే వాళ్ళు ఉన్నారు. సో what ever, ఎందుకు ఫైనల్గా మనకి అమౌంట్ రావాలి or any kind of productive activity ఉండాలి అంటే ఎవరైనా గ్రౌండ్ మీద పని చేయాలి, ఎవరైనా పొలాలు చేయాల్సింది, ఎవరైనా క్యాటల్ రేజ్ చేయాల్సింది. సో అక్కడే నుంచి మాత్రమే అది వస్తుంది. ఎవరైనా బేసిక్గా మెటీరియల్ రెడీ చేయాల్సింది ఆల్ ఆ దానికి BC community, mostly BC community వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు అది చేసిన వాళ్ళు ఉంటారు. అండ్ లాస్ట్ పర్టికులర్గా ఇప్పుడు ఉన్న షెడ్యూల్ కాస్ట్ సంబంధించిన they are not taken into the system. వాళ్ళు అందరికీ నుంచి దూరం ఉంటారు అండ్ వాళ్ళు అందరికీ హెల్ప్ చేయాల్సింది. They are not allowed to take care of any of their needs, any of వాళ్ళకి అసలు చదవడానికి లేవు, వాళ్ళకి ఏమైనా అమౌంట్ కలెక్ట్ చేయడానికి లేవు, they should not do anything. So వాళ్ళు మోస్ట్ డిప్రెస్డ్. సో ఆ టైంకి మళ్ళీ ప్రాబ్లమ్స్ ఏమైంది అంటే ఎట్లా ఎట్లా వార్ ఎక్కువ అవుతుంది అంటే పనులు భారం కూడా ఎక్కువ అవుతుంది. సో దాని నుంచి ఆ టైంకి మనం చూస్తే పర్టికులర్గా ఈ ఏ టైంకి ఈ ఔరంగజేబ్ గారు టైంలో మనం చూడవచ్చు, ఆర్ దాని తర్వాత ఆ సెంట్రల్ ఏసియా నుంచి కూడా కొన్ని ఇన్వేడింగ్ ఫోర్సెస్ వచ్చినాయి, రకరకాల ఆ టైంకి ఇష్యూ ఉంటుంది. సో ఆ టైంకి పనులు ఇంక్రీజ్ అయితే ఫస్ట్ మహారాష్ట్ర నుంచి మేజర్గా అది స్టార్ట్ అయింది. పర్టికులర్గా in the leadership of the మనం ఏమైనా చెప్తామంటే మరాఠాలు, దానిలో శివాజీ గారు వన్ ఆఫ్ the important అని. సేమ్గా ఆ టైంలో పాపన్న గౌడ్ గారు ఈ తెలంగాణ దాంట్లో without the help of the warrior classes, warrior classes ఎవరైనా ఉంటారు అంటే they are with the Mughal దానికి. So except for warrior classes వాళ్ళు లేకుండా వాళ్ళు ఒక ఫైట్ చేసేసి ఒక ఇండిపెండెంట్ గా ఒక వెల్ఫేర్ స్టేట్ లాగా మనం చెప్పగలుగుతాం. ఎందుకు once non welfare non warrior class దగ్గర పొలిటికల్ పవర్ వస్తే మళ్ళీ డిఫరెన్స్ ఏం వస్తుంది? వాళ్ళే ప్రొడక్షన్ చేస్తున్నారు, వాళ్ళే రూలింగ్ చేస్తున్నారు. సో పనులు తక్కువ ఉంటుంది, పనులు లేవు అట్లా లేవు. ఎందుకు మెయింటైన్ చేయాల్సింది మనకి ఏమైనా సిస్టమ్ ఉంటే దానికి మెయింటైన్ చేసి దానికి పైసలు కావాలి. కానీ సేమ్ గా ఎవరైనా ప్రొడక్షన్ చేస్తున్నారు వాళ్ళ దగ్గర పొలిటికల్ పవర్ ఉన్నాయి కాబట్టి పనులు తక్కువ అవుతుంది. ఎవరికి ఎలాంటిగా ఎక్స్ప్లాయిటేషన్ లేకుండా సమాజం ఉంటుంది. థర్డ్, దానికి చూస్తే మనకి 3-4 రిలీజన్ కూడా ఆ టైంకి ప్రామినెంట్ గా ఉంటుంది. బుద్ధిజం, ఇస్లాం, హిందూయిజం.
ఆ పంజాబ్ ఏరియాలో ఆ టైంకి జస్ట్ భక్తి మూవ్మెంట్ అన్ని స్టార్ట్ అవుతుంది. సో ఆ టైంకి కూడా చూస్తే Muslims anyway they are ruling class. ఆ టైంకి హిందూ సంఖ్య ఎక్కువ ఉన్నాయి, బుద్ధిజం వాళ్ళు కూడా ఉన్నాయి. సో కానీ పాపన్న గౌడ్ గారు టైంలో చూస్తే అన్ని ఏరియాలో ఆయనకి ఇన్స్క్రిప్షన్ వస్తుంది. అంటే ఆల్ రిలీజన్ కి ఈక్వల్ గా చూసి, ఆల్ కులాల వాళ్ళకి ఈక్వల్ గా చూసి ఒక మన వెల్ఫేర్ ఎస్టేట్ లాగా ఏర్పాటు చేయడానికి సర్దార్ పాపన్న గౌడ్ గారు ప్రయత్నం చేశారు. సో ఇప్పుడు ఈ టైంకి కూడా that is relevant. మనం ఎలాంటిగా రిలీజన్ చూడకుండా, ఎలాంటిగా కాస్ట్ బట్టి ఎక్స్ప్లాయిటేషన్ లేకుండా ఒక మంచి సమాజానికి నిర్మాణం చేస్తే ఖచ్చితంగా దానిలో మంచిగా అభివృద్ధి జరుగుతుంది, మంచిగా అన్ని రకాల లబ్ధి జరుగుతుంది. సో I hope ఈ సర్దార్ పాపన్న గౌడ్ గారు జన్మదిన సందర్భంగా మనం అందరం కూడా సేమ్ గా ఒక సొసైటీ వితౌట్ ఎక్స్ప్లాయిటేషన్ కోసం మనం అందరం ప్రయత్నం చేయాల్సి ఉంది. Thank you, thank you.